Bunny Sneha Reddy తమ పదమూడవ వెడ్డింగ్ యానివర్సరీ గ్రాండ్గా జరుపుకున్నారు. ఇక వీరి పెళ్లి రోజు కాబట్టి బన్నీ ఫ్యాన్స్ వీరి లవ్ స్టోరీ ఎలా స్టార్ట్ అయింది అంటూ నెట్టింట ఫ్యాన్స్ చర్చించుకుంటున్నారు. గతంలో allu arjun samantha ఇంటర్వ్యూలో శామ్ బన్నీని వీరి లవ్ గురించి ప్రశ్నించింది. కామన్గా నైట్ క్లబ్లో అమ్మాయిలను చూస్తే ఏదేదో అనుకుంటారు, కానీ స్నేహారెడ్డి చాలా డిగ్నిఫైడ్గా ఎంతో పద్ధతిగా కనిపించింది. మ్యారేజ్కు ముందు నేను స్నేహను లవ్ చేస్తున్నానని కేవలం ఇద్దరికి మాత్రమే తెలుసు, ఒకరు సమంత. అసలు సమంతకి మాత్రం ఎందుకు చెప్పానో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు అని బన్నీ నవ్వుతూ చెప్తాడు. వెంటనే శామ్ బదిలిస్తూ, అవును ఆ రోజు బన్నీ చిన్న పిల్లాడిలా కనిపించాడు, స్నేహ ఒప్పుకుంటుందా లేదా అంటూ టెన్షన్ పడిపోయాడు అంటూ శామ్ అంటుంది. ప్రస్తుతం ఈ వార్త విన్న జనాలు సమంతపై నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. శామ్ బన్నీకి లైన్ వేసిందేమో, అందుకే ఆమెకు ముందుగా వీరి లవ్ స్టోరీ చెప్పినట్లు ఉన్నాడు అంటూ కామెంట్స్ చేశారు.